హుస్నాబాద్ పట్టణంలోని సిద్ధేశ్వర గుట్టపై వెలిసి ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయంలో రేపు శుక్రవారం రోజున ఘనంగా మండల మహాపడిపూజ మహోత్సవం శ్రీమన్ వెంకటేశ్వర శర్మ గురుస్వామి ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ చైర్మన్ ఆకుల వెంకట్, దేవాలయ గౌరవ అధ్యక్షులు సుద్దాల చంద్రయ్య తెలిపారు. ఇందులో భాగంగా ఉదయం ప్రాతకాలమున సుప్రభాత సేవ, తదుపరి విశేష అభిషేక కార్యక్రమాలు ఉంటాయని ఆలయ అర్చకులు తెలిపారు. ఈ మహా పడిపూజ కార్యక్రమానికి హుస్నాబాద్ ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరవుతారని నిర్వాహకులు తెలిపారు. ఈ పూజా కార్యక్రమానికి అయ్యప్ప దీక్ష స్వాములు, అయ్యప్ప భక్తులు, హుస్నాబాద్ పరిసర ప్రాంత ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని నిర్వాహకులు కోరారు. ఈ పూజ అనంతరం భక్తులు తీర్థ ప్రసాదములు, అల్పాహారం నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
స్వామి, కరెక్ట్ 5 కా 6 కా? 5 అవుతుంది, 6 ఓ క్లాక్ అద్దాం. లేదా క్లీన్ చేసి కడిగిపోవాలి.
జెండా ఏది జెండా?
ఎవరు? ఫినిష్ అయిపోయింది.
అయ్యగారు నడి.
తెలుసా స్వామి?
స్వామి ఒకటి బయటట.
గుడి బయట.
శరణమయ్యప్ప స్వామి శరణం. హుస్నాబాద్ పరిసర ప్రాంత భక్తజనులందరూ కూడా మనవి. హుస్నాబాద్లో సిద్ధేశ్వర గుట్టపై వెలిసినటువంటి శ్రీ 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 అయ్యప్ప స్వామి యొక్క దేవాలయంలో మండల పూజా మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నది. ఇట్టి కార్యక్రమం శ్రీమాన్ శ్రీ సి వెంకటేశ్వర శర్మ గురుస్వామి గారిచే నిర్వహించబడుతున్నది. ఇందులో భాగంగా ఉదయం ప్రాతకాలమునందు సుప్రభాత సేవ, తదుపరి విశేష అభిషేక కార్యక్రమాలు ఉంటాయి. మధ్యాహ్నం పూట స్వాములందరూ కూడా భిక్షా కార్యక్రమం ఉంటుంది. తదుపరి సాయంత్రం 7 గంటలకు శ్రీమాన్ శ్రీ వెంకటేశ్వర గురుస్వామి గారి చేత ఈ యొక్క మండల పూజ మహోత్సవం, 18 పూజ, మెట్ల పూజ అంటారు దాన్ని, అది నిర్వహించబడుతుంది స్వామి. సాయంత్రం ఈ యొక్క పూజ అనంతరము సివిల్ స్వాములకు కూడా అందరికి కూడా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అల్పాహారం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరై ఆ యొక్క స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాము. స్వామి శరణం, స్వామి శరణం.
శరణమయ్యప్ప. రేపు శుక్రవారం రోజు సిద్ధేశ్వర గుట్ట మీద ఉన్న అయ్యప్ప దేవాలయం పడిపూజ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కావున అయ్యప్ప భక్తులు, హుస్నాబాద్ పట్టణ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా మరి అయ్యప్ప పడిపూజ మహోత్సవ కార్యక్రమానికి హాజరై వెంకటేశ్వర గురుస్వామి గారి చేత ఈ కార్యక్రమం జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా సాయంత్రం 7 గంటల వరకు వచ్చి అయ్యప్ప స్వామి పడిపూజను తిలకించవలసిందిగా కోరుచున్నాం.